Hi friends, welcome to our channel. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని మంచి విషయాలు తెలుసుకోండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఖచ్చితంగా జరగబోయేవి ఇవే, జరిగి తీరుతాయి కూడా. మనందరికీ బ్రహ్మంగారి కాలజ్ఞానం గురించి తెలుసు, విన్నాము కూడా. మనకు తెలియని విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి రాబోయే రోజుల్లో ఎటువంటి విపత్తులు సంభవిస్తాయో ముందుగానే ఊహించి కాలజ్ఞానాన్ని రచించారు. ఇది ఇది మనందరికీ తెలుసు. ఆ స్వామి చెప్పిన విధంగానే కాలజ్ఞానంలోని చాలా విషయాలు నిజంగానే జరుగుతున్నాయి, జరిగాయి కూడా. భవిష్యత్తులో ఏం జరగబోతుందో బ్రహ్మంగారు ముందుగానే చెప్పారు. తిరుపతికి వెళ్ళే దారులు అన్నీ మూసుకుపోతాయని ఆయన చెప్పారు. అలానే శ్రీ వెంకటేశ్వర స్వామి సంపదని ఆరుగురు దొంగలు దోచుకుంటారని కూడా చెప్పారు. శ్రీశైలం మల్లికార్జున స్వామి భక్తులతో మాట్లాడుతారు అని కూడా చెప్పారు. శ్రీ యాగంటి బసవన్న రంకెలు వేస్తాడని చెప్పారు. మధుర మీనాక్షి జనాలతో మాట్లాడుతుందని కూడా చెప్పారు. బనగానపల్లిలో పాతారం మీద చింత చెట్టుకి పూజలు పూస్తాయని చెప్పారు. పూజలు అందుకుంటుంది అని చెప్పారు. రాయదుర్గంలో రామచిలుక వీరధర్మాలని చెబుతుందని చెప్పారు. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుందని చెప్పారు. శ్రీ మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్యా పర్వతానికి వెళ్తాడు అని చెప్పారు. పెనుకొండలో పెద్ద పులులు తిరుగుతాయని కూడా చెప్పారు. నెల్లూరు సీమ సిటీలో మునిగిపోతుందని చెప్పారు. శ్రీ కుమారస్వామి ఆలయం వారం రోజులు మూసేస్తారా, అర్ధరాత్రి సూర్యోదయం అవుతుందని కూడా చెప్పారు. బెంగళూరులోని వైశ్య కులంలో శ్రీ మహాలక్ష్మి జన్మిస్తుందని చెప్పారు. కంచి నుండి కామాక్షి వస్తుందని చెప్పారు. తిరుపతిలో శ్రీవారి కుడిభుజం పగులుతుందని చెప్పారు. భవిష్యత్తులో కనకదుర్గమ్మ ముక్కుపుడక గంగానదిని తాకుతుందని చెప్పారు. జలప్రలయం ఏర్పడి నాగార్జున సాగర్ బీటలు పడితే కృష్ణానదికి వరదలు వచ్చి ఇంద్రకీలాద్రిని తాకే ఛాన్స్ ఉందని కూడా చెప్పారు. అలాగే కృష్ణానది మధ్యలో బంగారు రథం పుడుతుందని, అవి చూసిన వారికి దాని యొక్క కాంతి వల్ల కళ్ళు కనిపించకుండా పోతాయని కాలజ్ఞానంలో ఉంది. రెండు వేల అరవై నాటికి ప్రపంచ జనాభా అంతా సగానికి తగ్గిపోతుందని ఆయన చెప్పారు. ఈశాన్య దిక్కున విశ్వవాయువుతో ఎంతోమంది కన్ను మూస్తారని ఆయన చెప్పారు. అలాగే కొత్త రోగాలు, వైరస్లు మనుషులను అతలాకుతలం చేస్తాయని చెప్పారు. ఆయన చెప్పిన విధంగానే రెండు వేల పంతొమ్మిదిలో కరోనా వచ్చి మనుషులని అతలాకుతలం చేసింది. ఇకపోతే రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయేది కూడా కాలజ్ఞానంలో ఉంది. చాలామంది మనుషులు ఇరవై ఏళ్ల కంటే ఎక్కువ కాలం జీవించి ఉండరని కాలజ్ఞానంలో ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయని, ఇవి హత్యలకు దారితీస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే అన్ని వ్యవసాయ భూములు ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేవు అని చెప్పారు. దీంతో తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుందని కూడా చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆకాశంలో కొత్త నక్షత్రం ఉద్భవిస్తుందని తన కాలజ్ఞానంలో ఉంది. అన్ని రకాల పండ్లు రసరహితంగా తయారవుతాయని కూడా చెప్పారు. నెత్తురు కక్కుతూ రోగాల బారిన పడి జనులు కన్ను మూస్తారని చెప్పారు. మృగాలు కూడా ప్రాణాలు విడుస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు.
గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా పడి ప్రాణాలు విడిపోవడం జరుగుతుందని చెప్పారు. బ్రహ్మంగారు ముందే ఊహించి చెప్పారు. అలాగే విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రులు నిద్రపోతుంది, పగలు మళ్ళీ లేచి నిలబడుతుంది. ఇలా ఎనిమిది సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుంది అని, ఇది మొదలు దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుందని కూడా చెప్పారు. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఇప్పటివరకు జరిగిన నిజాలు ఏంటంటే, కాశీలోని దేవాలయము నలభై రోజుల పాటు పాడవుతుందని చెప్పారు. ఆయన చెప్పిన విధంగా పంతొమ్మిది వందల పదిలో తీవ్రమైన వరదలు రావడంతో కలరా వ్యాపించడంతో కాశీ దర్శించేందుకు భక్తులు ఎవ్వరూ వెళ్ళలేరు. ఇక నీళ్లతో విద్యుత్ దీపాలు వెలిగిస్తారని కూడా చెప్పారు. అంటే మనం కరెంటు బల్బులను వాడుతున్నాము. అలాగే ఎద్దులు లేకుండా బండ్లు నడుస్తాయని కూడా చెప్పారు. అంటే మనం ఎన్నో వెహికల్స్ నడుపుతున్నాము. ఇక వీధి బొమ్మలు రంగులు రంగులు పూసుకొని రాజ్యం ఏలుతారని కూడా చెప్పారు. అంటే సినిమా యాక్టర్స్ ఎంతోమంది రాజకీయాల్లోకి వచ్చారు, రాణిస్తున్నారు కూడా. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని కూడా చెప్పారు. దీని అర్థం ప్రపంచవ్యాప్తంగా చాలా జనాభా పెరిగిపోతుందని అర్థం. ఇకపోతే గట్టివాడైన పొట్టివాడు ఒకడు దేశాన్ని పరిపాలిస్తాడని కూడా చెప్పారు. అంటే లాల్ బహదూర్ శాస్త్రి గారు భారతదేశాన్ని పరిపాలించారు. ఒక వితంతువు పదహారు సంవత్సరాలు రాజ్యం ఏలుతుందని కూడా చెప్పారు. అంటే ఇందిరాగాంధీ గారు కూడా భారతదేశాన్ని పరిపాలించారు. ఇక అడవి మృగాలు గ్రామాలు పట్టణాలలో ప్రవేశించి మానవుల ప్రాణాలు తీస్తాయని కూడా చెప్పారు. ఇలాంటి వార్తలు మనం రోజు చూస్తూనే ఉన్నాము. దేవతా విగ్రహాలు దొంగలించబడతాయని కూడా చెప్పారు. ఇలాంటి వార్తలు కూడా మనం అక్కడక్కడ చూస్తూనే ఉన్నాము. చావు పుట్టుకలను మాత్రం ఎవరూ కనిపెట్టలేరు అని చెప్పారు. ఇప్పటివరకు ఎవరూ కనిపెట్టలేకపోయారు. ఇకపోతే ప్రపంచంలో ఏ వింత జరిగినా కూడా ఇది బ్రహ్మంగారు తన యొక్క కాలజ్ఞానంలోనే ఆనాడే చెప్పారు అంటూ ఇప్పటికీ ప్రజలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. కాలజ్ఞానంలో చెప్పినవన్నీ పొల్లుపోకుండా ఇప్పటివరకు జరిగాయి, జరుగుతున్నాయి కూడా. భర్తలను భార్యలు ఏలుతారని చెప్పారు. వేప చెట్టుకు అమృతం కారుతుందని, మట్టు ఆరని బిడ్డలు మాట్లాడుతారట, ఆకాశాన పొగమంటను పుట్టిస్తుందట, ఆరు మతాలు ఒకటైతే ఒకరి సొమ్ము ఒకరు అపహరిస్తారట, ఒకరి భార్య మరొకరి పాలు అవుతుందట, పుణ్యపురుషులు పుణ్యస్త్రీలు బతుకుతారట, పుణ్యస్థలంబులు చె చెడుతాయట, దేవస్థలంబులు పాపాత్ములచే నష్టపోతాయట, నిక్షేపాలు బయటపడతాయట, చీమకుర్తి బెజవాడ మహాపట్టణాలవుతాయట, ఉత్తములైన వారు అల్పులకు దాసితనము చేస్తారట, కామకత్వము పెరిగిపోతుందట, కోటి విద్యలు ఉన్నా కూడు లేక మాడిపోతారట, సర్వ వస్తువులు కల్తీ అవుతాయట, భర్తలను భార్యలు, భార్యలు భర్తలను ధనం కోసం వేపుకు తింటారట, ముండమోపులు ముత్తైదువులవుతారట, నీటిని కొనుగోలు చేసే రోజు వస్తుందట, మనుషులు పక్షులలా ఎగు ఎగురుతారట, తిరుపతికి వెళ్ళే అన్ని దారులు మూసుకుపోతాయట, శ్రీ వెంకటేశ్వర స్వామి సంపదను ఆరుగురు దొంగలు దోచుకుపోతారట, శ్రీశైల మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడుతాడట, కృష్ణ నడుమ బంగారు తీరం కనిపించుతుందట.
దుఃఖము మరొకరికి సంతోషం కలుగుతుందట. తమలో తాము నీతులు చెప్పుకుంటారట. భ్రమరాంబ రెండు తలలు బంగారు మొసలి కనిపిస్తుందట. తిరిగి భ్రమరాంబలో ఐక్యమవుతాయట. ఇలాంటి విషయాలు మనకు తెలియని విషయాలు కూడా చాలా ఉన్నాయి, చూసి తెలుసుకోండి. ఆకాశం నుండి రెండు బంగారు హంసలు వచ్చి పావురముల యందు సంచరించుతూ పాపాత్ములైన జనులను చూసి పట్టుదామని పోయి కన్నులు గానక గిరగిరా తిరిగి లోపాక్ష లక్షలు ప్రజలు చస్తారట. ఇంద్రధనస్సు తూర్పు నుంచి పడమర దిక్కు వరకు ఆకాశమందున యువజన ప్రాణమును వెడల్పుగా చంగాని కోక పట్టినట్టు కనిపించునట. ఇలాంటి పద్యాలు మనకి అర్థం కావు. కొన్ని విషయాలు చూసి తెలుసుకోండి. కొండలయందు గుణం గుణం అని ధ్వని వినపడుతుందట. భారతదేశాన్ని విదేశీయులు పరిపాలిస్తారట. వాళ్ళు చెప్పిన మాదిరిగానే రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వారు మన భారతదేశాన్ని పరిపాలించారు. మాచర్ల రాజులు మాధపతి కారణంగా సమస్తము సమస్య పోతారట. తిరుపతి పెద్ద పట్నం అవుతుందని చెప్పారు. అలాగే ఇప్పటికీ తిరుపతికి లక్షలాది ప్రజలు కో కోటోపకోటాలుగా వెళుతున్నారు. ఉత్తర దేశాన మహాత్ముడు జన్మించి సత్యహింసలను బోధిస్తాడట. గాంధీ గారు మన దేశానికి వచ్చి సత్యహింసలను బోధించాడు. నానాటికి వితంతులు పుట్టెను. ఈ విధంగా బ్రహ్మంగారు కాలజ్ఞానాన్ని వివరించారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని చూడండి. Thank you for watching.